మనల్ని ఎవడు రాపేది ఇక్కడ?
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
నాకు రిమోట్ ఇవ్వు.
ముందు నేను తీసుకున్నాను, అందుకే నువ్వు కూడా నేను పెట్టింది చూడు.
పండగని చెప్పి చక్కగా తయారయ్యి టీవీ ముందు కూర్చొని రిమోట్ కోసం గొడవ పట్టం కాదు. అసలు ఆ రాముడు తన వాళ్ళతో ఎలా ఉండేవాడో కూడా తెలుసుకుని అలా చక్కగా మెలిగితే బాగుంటుంది.
అమ్మ ఏంటందో నాకు అర్థం అవ్వలేదు.
ఆ శ్రీరాముడు పెద్దలతో ఎంతో వినయ విధేయతగా మెలిగేవాడు. కైకమ్మకు దశరథ మహారాజు ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి రేపు పట్టాభిషేకమనగా ఇవాళ వనవాసానికి వెళ్ళమంటే ధర్మానికి పెద్దపీట వేసి అరణ్యాలకు నారచీరలతో వెళ్ళాడు. అడవులలో ఎన్నో కష్టాలు పడుతున్నా కూడా ప్రేమ మరియు శాంతి స్వభావాన్ని కోల్పోలేదు. హక్కుల కన్నా బాధ్యత గొప్పదనేదే రామతత్వం.
రామ లక్ష్మణులు ఇద్దరు ఎప్పుడూ కలిసి ఉండేవాళ్ళు. అన్నతో పాటు తాను కూడా అడవులకు వెళ్ళి వారిని కంటికి రెప్పలా కాపాడారు. శూర్పణఖ ముక్కు చెవులు కోసి పంపించారు లక్ష్మణుడు. సీతమ్మకు రక్షగా రేఖ గీసి వెళ్ళాడు. కుటుంబం బాధ్యత పంచుకోమన్నది లక్ష్మణ తత్వం.
భరతుడు వచ్చి అయోధ్యకి రమ్మని బ్రతిమిలాడిన తండ్రి మాటకి కట్టుబడి పాదుకలు ఇచ్చి వెనక్కి పంపించిన మహనీయుడు రాముడు. రాజ్యాన్ని వద్దనుకుని భరతుడికి వదిలేశాడు. ఏ పరిస్థితిలోనూ మభ్యపడకుండా ధర్మానికి కట్టుబడి ఉండడమే గొప్పని తెలుపుతుంది రాముడిలోను కొడుకు తత్వం.
జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయమిడదాపుగనే.
పెద్ద కుమారుని ఎందుకు రా చేయటం లేదు, వనవాసానికి ఎందుకు పంపుతున్నారు అని ప్రశ్నించలేదు సీతమ్మ. రాముడి నిర్ణయం గౌరవించి అడవికెళ్ళింది. కష్టాలలో కలిసి నడవమంది సీతతత్వం.
లంఘన.
నూరు యోజనాలు విస్తరించియున్న సముద్రాన్ని లంఘించి లంకకు చేరి సీతమ్మ ఇచ్చిన చూడామణిని తీసుకువచ్చి రాముల వారికి అందించారు హనుమ. ఇద్దరి బాధలను తొలగించినందుకు రామునికి ఆంజనేయుడు ప్రియ భక్తుడయ్యాడు. నమ్మిన వాళ్ళ కోసం తెగించమంటున్నది శ్రీ ఆంజనేయ స్వామి తత్వం.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన
ఎప్పుడూ ఓర్పుగా ఉంటూ నేర్పరితనంతో విజయాన్ని సాధించారు ఆ శ్రీరాముల వారు.
ప్రాపున జయమిడదాపుగనే.
అందుకే అందరం ఆ శ్రీరాముని అడుగుజాడల్లో నడుద్దాం, గొప్ప వాళ్ళం అవుదాం. అందరికీ Sri Rama Navami శుభాకాంక్షలు.
హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపన బడబాకృత బడ బడబాకృత బడబానలకృత బహుభస్మార్చన జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయమిడదాపుగనే.